Hi, hello, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. మహేష్ రాజమౌళి మూవీ రిలీజ్ ఎప్పుడంటే? టాలీవుడ్ సూపర్ స్టార్ mahesh babu గత ఏడాది గుంటూరు కారం సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ తెరకెక్కించిన ఈ సినిమా మంచి విజయం సాధించింది. భారీగా కలెక్షన్స్ కూడా రాబట్టింది. ప్రస్తుతం మహేష్ ఫ్యాన్స్ తన తర్వాత సినిమా కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మహేష్ తన తర్వాత సినిమాను దర్శక ధీరుడు రాజమౌళి దర్శకత్వంలో చేస్తున్నాడు. ఈ సినిమా స్క్రిప్ట్ రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ ఇప్పటికే పూర్తి చేశారు. దుర్గా ఆర్ట్స్ బ్యానర్పై కేఎల్ నారాయణ ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఈ సినిమా భారీ బడ్జెట్తో బిగ్గెస్ట్ పాన్ వరల్డ్ మూవీగా తెరకెక్కుతుంది. ప్రస్తుతం ఈ సినిమాకు సంబంధించి ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది. త్వరలోనే ఈ సినిమా రెగ్యులర్గా షూటింగ్ మొదలవనుంది. ఈ సినిమాలో మలయాళం స్టార్ హీరో పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్ర పోషిస్తున్నట్లు ఓ వార్త తెగ వైరల్ అవుతుంది. ఇదిలా ఉంటే ఈ సినిమాకు సంబంధించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ బాగా వైరల్ అవుతుంది. ఆఫ్రికన్ అడ్వెంచరస్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కిస్తున్న ఈ సినిమాలో ఎక్కువ భాగం అమెజాన్ అడవుల్లో షూటింగ్ చేస్తారని సమాచారం. అయితే ఈ సినిమాలో కొన్ని కీలక సన్నివేశాల చిత్రీకరణకు రామోజీ ఫిలిం సిటీలో 100 కోట్ల రూపాయలతో భారీ సెట్ వేసినట్లు సమాచారం. ఇదిలా ఉంటే ఈ సినిమాను 2027లో గ్రాండ్గా రిలీజ్ చేసేలా మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం.